vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మనకి మహాలయ పక్షాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి, 18వ తారీఖు. అయితే ఈవేళ ఉదయం 8:30 దాటిన తర్వాత పాడ్యం ప్రారంభమవుతుంది. అపరాహ్న కాలానికి తిథి ఉండాలి కాబట్టి ఈవేళ ప్రతిప తిథి పాడ్యమి 8:30 నుంచి ఉంది కాబట్టి ఈవేళ పాడ్యమి తిథి వారు పెట్టుకోవచ్చు. అలాగే ఈ మహాలయాల్లో ప్రతినిత్యము కూడా ఈ 15 రోజులు కూడా పక్షం అంటే చివరి అమావాస్య దాకా 16 రోజులు కూడా పెట్టచ్చు. ప్రతినిత్యం పెట్టేటువంటి వాళ్ళు, సాగినటువంటి వాళ్ళు పెట్టడం మంచిది. అయితే ఆ రోజు సాధ్యం అవ్వదు అలాంటి వాళ్ళు. అంతేకాకుండా శస్త్రాలతోటి ఆయుధాలతోటి మరణించినటువంటి వాళ్ళు, తెలియకుండా మరణించినటువంటి వాళ్ళకి చతుర్దశి తిథి నాడు పెట్టడం చాలా మంచిది. ఆఖరిని వచ్చేటువంటి అమావాస్యకు ముందర వచ్చేటువంటి చతుర్దశి తిథి నాడు శస్త్రఘాతాలకి మరణం పొందినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క పితృదేవతలు కానీ పెత్తండ్రి పింతండ్రి కానీ ఎవరైనా మరణిస్తే అలాంటి వాళ్ళు శరఘాతాలకు కానీ శస్త్రఘాతాలకు కానీ మరణించినటువంటి వాళ్ళకి చతుర్దశి తిథి నాడు తిథి పెట్టడం చాలా విశేషం.